తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఛాన్స్ రేవంత్ రెడ్డికే వస్తుందని ఎక్కువ మంది నమ్మారు. గెలుపుపై ఏమాత్రం నమ్మకం లేని రోజుల్లో కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు చేర్చడంలో విజయవంతమైన విషయం తెలిసిందే. తొలుత గులిగినా కూడా తర్వాత సీనియర్లంతా కూడా రేవంత్ రెడ్డికి సహకరించారనే చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పదవి దక్కించుకునేందుకు కొంతమంది తెర వెనక ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేశారు. అయితే మల్లు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు అయితే అధికారికంగానే తాము సీఎం రేసులో ఉన్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. అధిష్టానం అండ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది రేవంత్ రెడ్డికే మద్దతు ఉండటంతో సీఎం పదవి రేవంత్ రెడ్డినే వరించింది. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అటు పార్టీ యాడ్స్లో అయినా ఇటు ప్రభుత్వ యాడ్స్లో అయినా కూడా Cm Revanth Reddy ఒకవైపు, మరోవైపు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఫోటోలు ప్రముఖంగా పెడుతూ వచ్చారు. ఇటీవల వరకు ఇదే విధానం కొనసాగింది. అయితే శుక్రవారం నాడు తెలంగాణ ప్రభుత్వం తెలుగు దినపత్రికలతో పాటు ఇంగ్లీష్ పేపర్లలో కూడా ఫుల్ పేజీ యాడ్స్ ఇచ్చింది. కేస్లాపూర్ నాగోబా జాతరకు సంబంధించిన యాడ్ అది. ఇందులో Cm Revanth Reddy ఫోటో చాలా పెద్దగా వేశారు. ఇక్కడ తప్పు పట్టాల్సింది ఏమీ లేదు. అయితే గత కొంతకాలంగా సాగుతున్న ట్రెండ్కు భిన్నంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఫోటో సైజును గణనీయంగా తగ్గించడంతో పాటు ఫోటోను పూర్తిగా కిందకు దించడం కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారం అటు అధికార వర్గాలతో పాటు కాంగ్రెస్ నాయకుల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఈ మార్పు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో జరిగిందా, లేక సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమైనా సూచనలు చేశారా, సమాచార శాఖ అధికారులు వాళ్ళంతటి వాళ్లే ఈ నిర్ణయం తీసుకున్నారా అన్నది తేలాల్సి ఉంది. మొత్తానికి ఈ వ్యవహారం శుక్రవారం ఉదయం పత్రికలు చూసినప్పటి నుంచి కూడా అటు కాంగ్రెస్ నాయకులు, అధికారుల్లో ఈ అంశం ఆసక్తికర చర్చకు కారణమైందని చెప్పొచ్చు. వాస్తవానికి రేవంత్ రెడ్డి తన స్టైల్కు భిన్నంగా అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కకు ప్రాధాన్యత ఇస్తూ ఆయన కలుపుకొని ప్రతి విషయంలోనూ ముందుకు సాగుతున్నారు. కానీ సడన్ గా ప్రభుత్వ యాడ్స్లో వచ్చిన ఈ మార్పుకు కారణం ఏమిటో అన్న చర్చ అయితే సాగుతోంది. Please subscribe TGTV.